హాయ్ ఫ్రెండ్స్, ఇది అడవి గుమ్మడికాయ చెట్టు ఫ్రెండ్స్. దీనివల్ల యూసెస్ చాలా ఉన్నాయి. దీన్ని ఎందుకంటే అడవి గుమ్మడికాయ అన్నారు కాబట్టి, అంటే అడవిలోనే కాస్తాయి కాబట్టి ఇవి అడవి గుమ్మడికాయ ఫ్రెండ్స్. చూడండి, దీని కాయలు అయితే ఇలా ఉంటాయి. ఇదైతే మా ఊర్లో అంటే కొంచెం పసుపు కలర్లో వస్తుంది ఫ్రెండ్స్. వీటిని అయితే తలకు పెట్టుకుంటే ఏదైనా స్కిన్ అలర్జీ కానీ తలల్లో చుండ్రు అలాంటివి ఉండదు. జుట్టు బాగా పెరుగుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ జుట్టు ఒత్తుగా కూడా వస్తుంది, జుట్టు రాలడం తగ్గుతుంది. చూడండి ఫ్రెండ్స్, చెట్టు అయితే బాగా చూడండి, ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ చెట్టు. కాయలు ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ కాయలు. వీటిని కానీ మీరు కాండం తీసేసి అదిమినారంటే బురుగులాగా వస్తుంది ఫ్రెండ్స్. అది పెట్టుకున్నారంటే తలకి చాలా యూసెస్ ఉన్నాయి. జుట్టు రాలడం తగ్గుతుంది, చుండ్రు తగ్గుతుంది, స్కిన్ అలర్జీ కూడా తలలో ఉంటే తగ్గుతుంది ఫ్రెండ్స్.